హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి మహేశ్వరి కాటను. మహేశ్వరి కాటన్లో కూడా మనకి డ్యామేజ్లో వచ్చాయండి. పోయినసారి వచ్చిన డ్యామేజ్ అవి మిక్స్లో వచ్చాయి కనుక డ్యామేజీ రాలేదు. ఈసారి డ్యామేజ్లోనే వచ్చాయి. ఇవి ఎలా ఉంటాయో నాకు తెలీదు. డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం చెప్తాను. శారీ అయితే ఎక్సలెంట్ అండి. కలంకారీ ప్రింట్ ఇచ్చాడు, చిన్న బార్డర్ ఇచ్చాడు, పైన మెరూన్ కలర్ సూపర్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. కళ్ళు మూసుకొని తీసుకోండి. ఐటమ్ అయితే సూపర్ ఉంది. మంచి మెరూన్ కలర్కి, మంచి బ్లాకిష్ మెరూన్కి black border, excellent piece, miss అవ్వద్దు. బా పళ్ళు, ఇది జాకెట్. ఐదు వందల యాభై షిప్పింగ్ అనే ఫ్రీ షిప్పింగ్. బాగున్నాయండి, చాలా బాగున్నాయి. డ్యామేజ్ ఎక్కడైనా వస్తుందేమో నాకు తెలియదండి, ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా ఉంది. ఇది బ్లాక్ అండ్ గ్రీన్ అండి, ఓకేనా. యాక్చువల్గా దీనికి నాకు తెలిసి డ్యామేజీ ఉండదు. ఇదిగోండి, ఇది ఇలా చుట్టుకుంది కదా, దీన్ని ఒక్కసారి మీరు ఐరన్ చేయించుకుంటే నీట్గా వచ్చేసిద్ది. తర్వాత చూస్తున్నా, కరెక్ట్ కరెక్ట్.
లేదు, కరెక్ట్.
శారీ మొత్తం కూడా బార్డర్ ఇలా వచ్చింది, బాగుందండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఏంటి శారీ అంత లేదా,
సారీ ఎంత ఉంది కానీ బ్లౌజ్ లేదు.
బ్లౌజ్ లేదా, వితౌట్ బ్లౌజ్ అండి. నాలుగు వందల తొంభై తొమ్మిది, నాలుగు వందల తొంభై తొమ్మిది పెడితే కుదిరితే ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. వితౌట్ బ్లౌజ్ అయినా రావచ్చు, డ్యామేజ్ అయినా రావచ్చు, ఏదైనా రావచ్చు అండి. ఐదు వందల యాభై ఓన్లీ ఐదు వందల యాభై. మీకు ఎవరికైనా కావాలి అంటేనే తీసుకోండి, వెంటనే బుక్ చేసుకోండి. ఐదు వందల యాభైకి టూ కట్స్ కూడా ఇవ్వట్లేదు మహేశ్వరి కాటన్లో. బాగున్నాయి. న్యూ స్టాక్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఒకసారి చూడండి, క్లారిటీగా చూసి పెట్టుకోండి, ఓకేనా. మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి. బ్లౌజ్ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. సూపర్ ఉంటుందండి ఈ శారీ, కడితే కూడా సూపర్ ఉంటుంది. డ్యామేజ్ ఎక్కడ రాలా. వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజులు రాలేదు. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. పర్పుల్ కలర్, పళ్ళు శారీ మొత్తం కూడా మంచి పర్పుల్ కలర్ వచ్చింది, కలంకారీ ప్రింట్తో చక్కగా చిన్న బార్డర్ ఇచ్చాడు. బాగుంది, క్లాసీ ఉంది శారీ మొత్తం కూడా. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. బ్లౌజ్ సేమా
ఏది? Same colour.
చక్కగా, అసలు డ్యామేజ్లో వచ్చినా కూడా పెద్దగా డ్యామేజ్ ఏం రాలేదండి, బాగున్నాయి. పళ్ళు శారీ మొత్తం కూడా మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లోకి ఇలా వచ్చిందండి బార్డరు, చాలా బాగుంది కలంకారీ డిజైను. అసలు మిస్ అవ్వద్దండి, ఐటమ్ అయితే క్యాక్ ఉంది. ఓకేనా? సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది బ్లౌజ్ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. కలం మహేశ్వరి కాటను, మహేశ్వరి కాటన్లో మనకి ఈ రేటు కంటే చక్కగా టక టక ఎగిరిపోవాలండి ఇప్పుడు. పళ్ళు ఎవరు శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుంది, చాలా బాగుంది. వీణలు పట్టుకున్న అమ్మాయి లోపల కూర్చొని ఉంది. ఇదిగోండి, ఏం లేదు, ఏదో కొంచెం అలా చూడండి క్లారిటీగా. ఇది ఉతికినా బండకేసి బాదినా పోయేదేం కాదు. శారీ కలర్ కానీ శారీ కానీ చాలా క్లాసీ ఉంది. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి, ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మాకు డ్యామేజ్ వచ్చి రాందే కావాలి అని అంటే మాత్రం కుదరదండి. డ్యామేజ్ వచ్చినా కూడా ఓకే అనుకుంటే అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. డ్యామేజ్లు ఏమి పెద్ద పెద్ద డ్యామేజ్ ఏం కాదు. ఇదిగోండి ఇక్కడ ఇలా వచ్చింది, ఇక్కడ కూడా ఇలా వచ్చింది, కింద బార్డర్లో అక్కడక్కడ వచ్చింది, అక్కడ ఒక చోట అక్కడ ఒక చోట అంతే. డ్యామేజ్ లేనిదే చెప్పారు కదా, అదే కావాలండి అని అని మాత్రం పెట్టద్దు. దానికి కూడా డ్యామేజ్ ఒకవేళ ఉంటే ఉండొచ్చు కూడా. ఓకేనా? సేమ్ తీసా. పళ్ళు సాయి బస్సులో దిగారా ఇప్పుడు?
ఎప్పుడు?
ఇప్పుడు
ఇందాక నువ్వు వచ్చినప్పుడు బస్సులో దిగాను.
సాయి శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. వీణలండి, లోపల ఉన్నదంతా వీణలు, అమ్మాయి బొమ్మలు. క్లారిటీగా చూడండి. బోర్డర్ కూడా చాలా బాగుంది. గబగబా ఎందుకు తీస్తున్నానంటే ఇందులో చెప్పు పెద్ద పెద్ద డ్యామేజ్ అసలు ఏమి డ్యామేజ్లు లేవండి పెద్దగా పెద్దగా కాదు, ఉన్నద వచ్చిందల్లా మస్టర్డ్ ఎల్లో ఒక్కదానికే వచ్చింది. ఓకే, ఇంకా పెద్ద దేనికి కనపడలేదు.
రాలేదు, వచ్చిందా?
ఈ బార్డర్ వేరా పెట్టలేదా?
వేరు డిజైన్ వేరు, బార్డర్ వేరు.
పట్టుకో. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇంతే బాగుంది. సెట్ వైజ్ లాగా ఇచ్చాడు. బచ్చల పండు ఒకటి, బ్లాక్ ఒకటి, త్రీ ఫోర్ కలర్స్ ఓపెన్ చేశాను ఇందులో. సేమ్ బాగున్నాయి. ఇది పళ్ళు, బ్లౌజ్ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మహేశ్వరి సిల్క్లోనే ఇది ఒక అంటే బార్డర్ అంతా వేరుగా వచ్చింది, డిఫరెంట్గా ఉందన్నమాట. పళ్ళు ఇలా ఇలా వచ్చింది, లంగావని స్టైల్ లాగా అనమాట. బాగుందండి, చాలా డిఫరెంట్గా ఉంది. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి, మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే క్యాక్ ఉంది. ఇది బ్లౌజ్ ఓన్లీ ఐదు వందల యాభై. టకటకా బుక్ చేసుకోండి, లేట్ చేస్తే ఉండదు. ఓపెన్ చేసిలా ఈ కలర్.
చేసా.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. గ్రీన్కి లా పెసరపచ్చకి తిక్కు పచ్చ, ఎంత బాగుందో తెలుసా. ఫ్యాబ్రిక్ కానీ శారీ కానీ సూపర్ ఉంది. కలంకారీ డిజైన్ డ్యామేజ్లో వచ్చాయన్న మాటే కానీ డ్యామేజ్ ఎక్కడా తగలలేదండి. బ్లౌజ్ ఎక్సలెంట్ పీస్, ఐదు వందల యాభైకి కళ్ళు మూసుకొని తీసుకోండి, అంత బాగుంది ఐటమ్ అయితే. ఓకే, పోతే మళ్ళా రావండి. ఇది ఎప్పుడుకో ఎప్పుడో ఒక్కసారి కానీ ఇలాంటి ఐటెం మనకు దొరికిద్ది, పద్దాకా దొరకనే దొరకదండి. ఓకేనా? నిజంగా చాలా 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 బాగుంది. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, సారీ బ్లౌజు ఆనియన్ పింక్ అండి. ఇది బాగుంది, కలంకారీ డిజైన్ వచ్చింది. కలంకారీ డిజైన్లో మస్టర్డ్ ఒకటి, పెసరపచ్చ ఒకటి, I think రెండనా, ఆనియన్ పింక్ ఒకటి, త్రీ శారీస్ వచ్చాయి. డ్యామేజ్ ఎక్కడా లేదు, డ్యామేజ్లో వచ్చినా కూడా చాలా బాగా వచ్చింది అసలు సూపరు. ఎక్కువ పీసెస్ రాలేదు, చాలా బాగుంది. ప్లెయిన్ శారీ కూడా చాలా బాగుంది. ఎట్లా చెప్పినా చిన్న బార్డరు, ఎంత ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, మెయింటైన్ చేయొచ్చు. పళ్ళు, శారీ మొత్తం కూడా మనకి ఇలా ఇచ్చాడు. ఎంత క్లాసీ ఉందండి ఈ శారీ, చాలా చాలా బాగుంది. ఓకే, బ్లౌజ్ హైలైట్ అండి దీనికి, నిజంగా చెప్తున్నా బ్లౌజ్ హైలైట్. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. కళ్ళు మూసుకొని తీసుకోండి, ఐటమ్ అంత బాగుందండి బాబు.
పళ్ళు, శారీ మొత్తం కూడా బచ్చల పండు కలర్. ఎంత కలర్ అండి కలర్, ఎంత బాగుందండి కలర్ అసలు, సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి కలర్స్ కలర్స్ అండి. రాణి కలర్, మంచి బచ్చల పండు కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి, మం మెరూన్ కలర్ ఒకటి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో మెరూన్, సూపర్ అంటే సూపర్ ఉందండి బాబు, నిజంగా సూపర్ ఉంది. ఓకేనా? ఓన్లీ ఐదు వందల యాభై, ఓన్లీ ఐదు వందల యాభై మహేశ్వరి సిల్క్ ఎక్సలెంట్ పీసెస్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంది బాబాయ్. ఇది పళ్ళు, బార్డర్ వచ్చేసరికి ఇలా ఉందండి. ఇది ఒకసారి ఐరన్ చేసుకోండి. ఇది వచ్చేసరికి నాలుగు వందల తొంభై తొమ్మిదికే ఇస్తాను. మళ్ళీ ఇలా ఉందండి మాకు వద్దండి అని అనొద్దు. నాకు అవి బాగా నచ్చాయి, ఓకే, దానికి నేను చెప్పేశాను. ఇది నాకు ఎందుకో ఇలా అనిపించింది క్లాత్ కొంచెం ఇదిగా కనుక నాలుగు వందల తొంభై తొమ్మిదికి. అలా అని ఇదేం తీసేయాల్సిన అవసరం ఏం లేదండి, బాగుంది, మీరు చూస్తారు కదా, అది నచ్చితేనే పెట్టుకోండి. ఓకేనా? నాలుగు వందల యాభైకే ఇస్తాను, బ్లౌజ్ కూడా లేదు. టూ శారీస్ పెట్టుకున్నప్పుడే ఇవ్వగలుగుతాను దాన్ని మాత్రం. అర్థమైంది కదా ఎందుకు చెప్పాను అనేది. ఆ గ్రీన్ కలర్ శారీ
ఇదే.
బార్డర్ వచ్చింది, పోయింది చూడు. ఈ గ్రీన్ ఓపెన్ చేయలేదు అసలు. పళ్ళు ఇదిగోండి, ఇక్కడ ఏదో కొంచెం లైట్గా మరక కనపడుతుంది కదా, మీకు కనపడుతుందా చూడండి, ఇక్కడ లైట్గా ఉంది కదా, అది ఏందో కొంచెం తేడా అనిపించింది. ఇదిగోండి, కట్టు చెంగు దగ్గర కుచ్చిళ్ళలో పైన, కుచ్చిళ్ళ పైన ఒకటి కింద ఒకటి ఇలా వచ్చింది. అంటే ఇది బార్డర్ వచ్చింది కదా, బార్డర్లో మీకు ఈ లెంత్ అనమాట, ఇదేమి తగ్గదు, కొంచెం పైన ఈ ఎడ్జ్ ఉంటుంది కదా, ఇది పోయింది. దీన్ని ముక్క వరకు తీసేసి మీరు జిగ్జా చేసుకోవచ్చు, అటువైపు అయితే ఫాల్ వేసేసుకోవచ్చు. మళ్ళా చెప్తున్నానండి, నాలుగు వందల తొంభై తొమ్మిదికి ఇస్తాను. అది ఐదు వందల యాభై, ఇది నాలుగు వందల తొంభై తొమ్మిది. ఎందుకంటే వితౌట్ బ్లౌజ్ వచ్చింది దీనికి, ప్లస్ డ్యామేజ్ వచ్చింది. ఇప్పుడు డ్యామేజ్ వచ్చిన దానికి రాని దానికి కొంచెం తేడా ఉంటేనే కదండి అప్పుడే దాన్ని పెట్టుకోగలుగుతారు. ఓకే, దీనికి ఒక ఫిఫ్టీ రూపీస్ లెస్ చేస్తున్నా. అలాగే ఇది కావాలి అనుకుంటే ఇంకో శారీ పెట్టుకుంటే టూ శారీస్తో ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంది.
అటు అది నేను బ్లౌజ్ రాని దాని గురించి చెప్పలేదండి, దానికి డ్యామేజ్ వచ్చింది కాబట్టి చెప్పాను. మళ్ళీ కూడా చెప్తున్నా, బ్లౌజ్ రానిది కూడా ఐదు వందలకి ఇవ్వండి అని అడగద్దు, మార్జిన్ చేయొద్దండి. ఫ్రీ షిప్పింగ్తో మీకు ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తుంటే ఇంకా ఆలోచించొద్దండి. అందరూ ఏపీ తెలంగాణే ఉంటారు కదా, ఎక్కడెక్కడి నుంచో వస్తారు, మరి మేము దాని గురించి కూడా ఆలోచించాలి కదండి. వితౌట్ బ్లౌజ్ వచ్చినాయి కూడా ఐదు వందల యాభై. డ్యామేజ్ అయితే ఎక్కడైనా బాగా వచ్చి ఉంటే మాత్రం చెప్పేదాన్ని. నేను మినిమం ఒక ట్వంటీ పీసెస్ దాకా ఓపెన్ చేశాను, ట్వంటీలో కూడా బ్లౌ డ్యామేజ్ అనేది రాలా. కాకపోతే ఎక్కడైనా అయితే బ్లౌజ్ అయితే రాలేదు. ఒక్కొక్కసారికి బ్లౌజ్ రాకపోయినా వీటికి చక్కగా సెట్ అయ్యేలాగా ఉంటాయి, సెట్ చేసుకోవచ్చు. ఓకే, గ్రీన్ కలర్ది మాత్రం చెప్తున్నా. అలా I think ఏదైనా వస్తే మాత్రం చెప్తా, కానీ ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్న దాని గురించి కాదు. ఇంకా వన్ ఒక్కొక్కటి ఒక ఫోర్ ఫైవ్ తెప్పించుకుంటాం కదా, వాటిల్లో ఏదైనా వస్తే ఓకే, మీకు అర్థమవుతుంది కదా. Thank you అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వేరే మళ్ళీ బోర్డర్. పళ్ళు కలంకారీ పళ్ళు వచ్చింది. శారీ మొత్తం కూడా ప్లేయరు ప్లేను, చిన్న బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ డిజైన్ ఇంతే వస్తుంది. సూపర్ ఉందండి శారీ, మిస్ అవ్వద్దు. వితౌట్ బ్లౌజ్ అండి. క్వాలిటీ సూపర్ అంటే సూపర్ ఉందండి, మీకు మీకే తెలుస్తుంది అంత బాగుంది క్వాలిటీ. ఓకేనా, thank you అండి.